నమస్తే, నేను మీ Madhu. Welcome to CM today. అయితే శాసనసభలో నిన్న జరిగినటువంటి ఒక ఇష్యూ ఇప్పుడు పెద్ద రచ్చే మొదలైందని చెప్పొచ్చు. ఆ ఇష్యూ ఏంటి అంటే, నిండు సభలో Balakrishna, అదే మన Balayya బాబు మెగాస్టార్ చిరంజీవి ప్రస్తావన తీసుకురావడం. సో ఈ ప్రస్తావనే ఇప్పుడు ప్రత్యర్థులకు ఒక ఆయుధంలా మారిపోయింది. అయితే ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియని కొంతమంది వైసీపీ నేతలు అయితే ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే నేను దేని గురించి చెప్పాలనుకుంటున్నానో ఒకసారి ఈ వీడియో అయితే చూడండి.
చిరంజీవి గారు గట్టిగా అడిగేటటువంటి స్వభావం లేదు, ఆయన పోరాటం చేసే మనిషి కాదు అనేటువంటి పద్ధతుల్లో ఒక విధంగా కించిత్తు కించపరిచే విధంగా మన Balakrishna గారు మాట్లాడారు. ఒకసారి Balakrishna గారు ఎలా రియాక్ట్ అయ్యారో చూడండి.
ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే
ఆమె అని బహుశా ఆయన మరి ఏమన్నా మ్యాన్షన్ హౌస్ రెండు మింగి వచ్చాడేమో మరి నాకు తెలియదు. చాలా దౌర్భాగ్యంగా శాసనసభలో ఆ విధంగా ఎవరు మాట్లాడరు, బయట కూడా ఆ విధంగా మాట్లాడరు. అసలే కోతి కళ్ళు దాగిందన్నట్టుగా అసలే పెద్ద సైకో, దానితో పాటు రెండు మ్యాన్షన్ హౌస్ ఆఫులు తాగి వచ్చినట్టున్నాడు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వాడు వీడు అంటమే కాకుండా సైకో అన్నాడు. సైకో అన్నప్పుడు సభలో ఎలా నవ్వారో చూశారు కదా కేరింతలు. సభలో విలువలు లేవు, సభలో గౌరవాలు లేవు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా Balakrishna గారు ఆ విధంగా మాట్లాడటం చూస్తే ఒక విధంగా జాలి కూడా వేస్తుంది. ఎందుకంటే Balakrishna గారు పెద్ద తెలివిగలవాడు కాదు, అమాయకుడు కూడా, సైకో పేషెంటు. ఈ పేషెంటు సైకో కాకపోతే ఇవాళ చంద్రబాబు నాయుడు స్థానంలో ఆయన ఉండేవాడు. సరే, ఆయనకేదో ఒక శాసనసభ్యత్వాన్ని ఇచ్చి బావగారు గౌరవిస్తున్నాడు, దాంతోనే సంతోషపడుతున్నాడు. వాళ్ళ అల్లుడేమో కాబోయే ముఖ్యమంత్రి అనేటువంటి ఉద్దేశంతో ప్రవర్తన చేస్తున్నాడు. కాబట్టి ఆయన సర్దుకుని సినిమా షూటింగ్లు లేకపోతే మ్యాన్షన్ హౌస్తో కాలం గడిపేటటువంటి పద్ధతుల్లో ఉన్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని, మాజీ ముఖ్యమంత్రిని వాడు వీడు సైకో అని శాసనసభలో అంటే నాకు అర్థం కాల. ఎక్కడికి పోతుంది రాష్ట్రం, ఎక్కడ పోతుంది తెలుగుదేశం? అడుగుతా ఉన్న సమాధానం చెప్పాలని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
సో చూసారు కదా ఈ వీడియోలో, ఇది ఎలా ఉంది అంటే నీతులు చెప్పడానికే తప్ప పాటించడానికి కాదు అన్న రీతిలో లేదు. సో నాకైతే అలాగే అనిపించింది. అయితే ఇప్పుడు సభలో Balayya బాబు మాట్లాడిన మాట తీరును ఈయన హేళన చేస్తూ మాట్లాడుతున్నారు. మ్యాక్స్ హౌస్ మింగేసి వచ్చారు అన్న రీతిలో మాట్లాడుతున్నారు. మీకు తెలుసో తెలియదో అండి, కొంతమంది మాటలు సరళంగా ఉంటాయి, కొంతమంది ఏం మాట్లాడుతున్నారో వారి కొంచెం మాటలు సరళంగా లేకపోవచ్చు అనమాట. సో ఆ తీరుకు చెందిన వారే Balayya బాబు. ఇంకొక విషయం చెప్పారు, ఇప్పుడు బావేమో ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, అల్లుడేమో రాబోయే ముఖ్యమంత్రి హోదా కోసం ఉన్నారు, మనమేమో మ్యాక్సిమం తాగేసి ఉన్న శాసన సభ సభ్యుడిగా ఉండిపోదాం అన్న రీతిలో మాట్లాడారు కదా. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ముఖ్యమంత్రి అయ్యారు? వేరొకరికి ఆపర్చునిటీ ఇవ్వచ్చు కదా, పక్క నుండి ఎంకరేజ్ చేయొచ్చు కదా. మరి దీని తీరు ఏమంటారో నాకు అర్థం కాదు. దీన్ని అంటారు నీతులు చెప్పడం కానీ పాటించడం మాత్రం చేత కాదు అని. సో కనీసం వీళ్ళు సభకు వచ్చేసి మాట్లాడుతున్నారండి, కనీసం సభలో మాట్లాడే ధైర్యం కూడా మీకు లేదు, సభకు వచ్చే ధైర్యం కూడా మీకు లేదని అంటున్నారు ప్రజలు. మరి ఏం చేద్దాం? ఇంతకు ముందు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సభాముఖంగా మీరు ఎన్ని అసభ్యకర మాటలు అన్నారు. ఇప్పుడు సైకోగా వాడు సైకోగాడు అన్న రీతిలో బాలయ్య బాబు అన్నారని మీరు అంటున్నారు, బాగానే ఉంది. మరి ఇప్పుడు మీరు కూడా సైకో అంటున్నారు కదా, మరి మీకు వాళ్ళకి ఏంటి తేడా? సరే, ఇంతకు ముందు సభలో, నిండు సభలో మీరు మహిళల్ని అవమానించారు. మీరు కూడా ఎన్ని ఘోరమైన మాటలు అన్నారు Ambati Rambabu గారు, అది మీకు కూడా తెలుసు. మీరు మర్చిపోయారేమో కానీ ప్రజలు మాత్రం అస్సలు మర్చిపోలేదండి. ఆ రకంగా అంటే మీరు అవమానం చేస్తే ఒక రకం, వాళ్ళు మాట్లాడితే ఇంకొక రకం, అంతేనా? సో ఫస్ట్ మనం పాటించాలి నీతులు, తర్వాతే పక్కన వాళ్ళకి చెప్పాలి నీతులు. వాళ్ళేమో సభలో కూర్చొని నియోజకవర్గాల గురించి, జరిగిన సమస్యల గురించి చర్చించుకుంటూ ఉంటే మనమేమో ఫారెన్కి వెళ్ళేసి ఫారెన్లో ఎంజాయ్ చేయాలి, సభకు మనకి సంబంధమే లేదు. మీరు అవమానిస్తారని తెలుసు, వైసీపీ హయాంలో మీరు అవమానిస్తారని తెలిసినా సరే నిండు సభకు వచ్చి వారి కర్తవ్యాన్ని నిర్వర్తించారండి. వాళ్ళు మీ అవమానాలు భరించారు కూడా. కానీ మీరు వాళ్ళు బహిరంగంగా చెబుతున్నారు, మేము మైక్ ఇస్తాం, మాట్లాడతాం, మీరు మాట్లాడండి అన్నా సరే మీరు మాట్లాడలేకపోతున్నారు, సభకు రాలేకపోతున్నారు. మరి ఎవరిది ధైర్యం, ఎవరిది ప్రజా పరిపాలన, దేని గురించి ఎవరు మాట్లాడుతున్నారు కదా? సో అందుకే ఏమన్నారు, కళ్ళు తాకిన కోతిలా. అవును, ఎందుకంటే బాలయ్య బాబు ముక్కుసూటిగా మాట్లాడే మనిషి. ఆయన అంత అసభ్యంగా ఏం మాట్లాడలేదు, అనుచితంగా మాట్లాడలేదు ఒక వ్యక్తి గురించి. ఆ జరిగిన దాని గురించి చెబుతున్నారు ఆయన, అంతే. అందులో కూడా ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉందనేది చిరంజీవి గారు పత్రిక ద్వారా ప్రకటించడం కూడా జరిగింది, అయిపోయింది. సో ముక్కుసూటి మనిషి కాబట్టి ఇక్కడ ఏదనిపిస్తే ఇక్కడ నుంచి అదే వస్తుందన్నమాట. అలా మాట్లాడారు ఆయన, అంతే తప్ప కళ్ళు తాగిన కోతి కాదండి. అదే చెప్తున్నారు, కొంతమంది మాటలు సరళంగా ఉంటాయి, మరి కొంతమంది మాటలు ఇలా ఉంటాయి అన్నమాట. అంత మాత్రాన తాగేసి వస్తున్నారు, తాగేసి వాగుతున్నారు అని అంటే మాత్రం అది ఎంతవరకు సమంజసం కాదు. ఆల్రెడీ ఈ విషయం గురించి ఇటువైపు మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్కి బాలయ్య ఫ్యాన్స్కి మధ్య ఆల్రెడీ ఫ్యాన్ వార్ అనేది అయితే మొదలైపోయిందని చెప్పచ్చు. సో ఈ ఫ్యాన్ వార్ వల్ల బహిరంగంగా బాలయ్య బాబు క్షమాపణలు చెప్పాలని చెప్పేసి మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్ అయితే కోరడం అయితే, డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. ఇటు బాలయ్య బాబు ఫ్యాన్స్ కూడా చిరంజీవి గారి మీద అయితే కొన్ని మాట్లాడడం అయితే జరుగుతుంది. అంటే అంత పెద్ద మాటలు ఏమన్నారు రియాక్ట్ అవడానికి అన్న రీతిలో అయితే జరుగుతుంది. మరి ఈ వార్ ఎంతటి వరకు తీసుకెళ్తుందో, ఎంతటికి ముగుస్తుంది అనేది కూడా మనం కూడా వెయిట్ చేసి చూద్దాం. మరి Ambati Rambabu ఇట్లా బాలయ్య బాబు గురించి మాట్లాడిన మాటల గురించి మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.